ఇక మళ్ళా ఫీజుల దందా స్టార్ట్ అయింది. ఓన్లీ ఇక్కడ స్కూల్ నుంచి కేజీ నుంచి పీజీ వరకు కదా, అట్లే అనొచ్చు.
అంతే.
ఫ్రీ ఎడ్యుకేషన్ కాదు, పైసల ఎడ్యుకేషన్. కేజీ నుంచి పీజీ వరకు. ఎల్కేజీలో కొనే ఎల్కేజీ జాయిన్ కావాలంటే 1,00,000 రూపాయలు కావాలి, బీటెక్ జాయిన్ కావాలంటే 30 లక్షలు కావాలి.
చదువుకునే.
ఇక్కడ చూడొచ్చు. నిజంగా ఇంజనీరింగ్ మనం స్కూల్లో ఫీజుల దందా గురించి మనం ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పుకున్నాం, దాన్ని పక్కన పెడదాం ఇక. ఎందుకంటే
నిన్న అది కూడా డిస్కషన్. ఆ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ గవర్నమెంట్ చెప్పినటువంటి విద్యా కమిషన్ ఉంది కదా, ఆ కమిషన్ చెప్పినా మేము ఫాలో అవ్వమని చెప్పేసి తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
చెప్పిరా మన దాన్ని ఎవరు కూరలు ఎవరు వీకాలి,
ఎవరు వీకాలంటే కూరలు పీకెటోళ్ళు కూడా వాళ్ళే గవర్నమెంట్లు ఉంటారు.
గవర్నమెంట్లో ఉన్నారు.
అంటే వాళ్ళకి విద్యా వ్యవస్థలు ఉంటాయి కాబట్టి దానికి బలంగా
అవును, అది ఒక లాబియింగ్ అనొచ్చు, మాఫియా అనొచ్చు, అది కూడా అట్లా అయిపోయింది.
అంటే మనం ప్రజలం కూడా అట్లే తయారాను. ఈ మధ్య కూడా జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద కార్పొరేట్ శక్తులు, ఈ గవర్నమెంట్ టీచర్లు కార్పొరేట్ శక్తులు ప్రైవేట్ స్కూల్ యజమానులను గెలిపించినటువంటి నేపథ్యం ఉంది.
అవును,
సో వాళ్ళు వ్యవస్థల్ని, చట్టాల్ని లేదనుకుంటే పేదోళ్ళ అవసరాల గురించి ఎందుకు మాట్లాడతారు ఇంకప్పుడు వాళ్ళు కాబట్టి.
మొత్తం డిసైడ్ చేసేదే వాళ్ళు కాబట్టి. సరే, ఇక అది అక్కడ స్కూళ్ళ గురించి పక్కన పెడితే ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో మాత్రం మళ్ళా ఇక పెద్ద దందా అయితే నడుస్తుందట. 70% అనుకుంటా కదా మనం, 70% వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు. ఇక 30% మేనేజ్మెంట్ కోటా. ఈ 30% మేనేజ్మెంట్ కోటాకు టాప్ కాలేజీల్లో 20 నుంచి 30 లక్షలు పలుకుతుందంట ఒక సీటు. 20 నుంచి 30 లక్షల రూపాయలు అంటే ఇక చూడండి ఇక ఏ స్థాయిలో అనుకోవచ్చు. వాళ్ళు 100 సీట్లు ఉంటే 30 సీట్లు అమ్ముకున్నట్టే కదా, 100లో 30 అమ్ముకోవచ్చు వాళ్ళు.
సో పోయినసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ బి కేటగిరీ సీట్లను, అంటే ఇవైతే ఎవరైతే కన్వీనర్ కోటాలో రానోళ్ళను ఈ బి కేటగిరీ సీట్లను కన్వీనర్ కోటా లెక్కనే కౌన్సిలింగ్ లోనే ఫిల్ చేయాలన్నటువంటి నిబంధన తెచ్చే ప్రయత్నం చేసిండ్రు,
అది అంటే అది రూల్స్ ఉన్నాయి నిజానికి, ఆ రూల్స్ ఎవరు ఫాలో కాడు.
పాటించారు. సో దీంట్లో ఎన్ఆర్ఐ సీట్లు అని చెప్పేసి, అయితే లాస్ట్ ఇయర్ ఒక ఫ్రెండ్ కోసం అని చెప్పేసి మనల్ని, అదే అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్ కోసం సీటు కావాలంటే జస్ట్ రాండి అన్న ఒకసారి పోయేద్దామని అడిగితే మనం ఏం చెప్పలే వాళ్ళకి. జనరల్గా మనం ఏంది అనే బ్యాక్గ్రౌండ్ చెప్పకుండానే పోయి ఫీజు ఏంది సార్ అంటే ఆల్మోస్ట్ ఇంకా కౌన్సిలింగ్ స్టార్ట్ కావడానికి ఇంకో 2 నెలల టైం ఉంది.
అవును, ఇప్పుడు అంతే టైం కదా, మొన్ననే రిజల్ట్స్ వచ్చినాయి ఇంకా టైం.
సో ఆ 2 నెలల టైం ముందర వాళ్ళు చెప్తున్నటువంటిది అంటే కాలేజ్ పేరు ఎందుకులే అని ఒక కాలేజ్, అది పెద్ద మళ్ళీ తోపు కాలేజ్ ఏం కాదు, టాప్ కాలేజ్ ఏం కాదు.
ఓకే,
సో అంటే ఆ ఫ్యామిలీ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అంటే మన స్థాయిలో ఆ కాలేజీలో సీటు అయితే కొనగలము అనేటువంటిది, చదువుకునేటువంటి కాలేజ్ కాదు, చదువుకునే కాలేజ్ అనేటువంటి నేపథ్యంలో అక్కడ పోతే వాళ్ళని అడిగితే సిఎస్సి అని, IT అని, ఏఐ అని ఇట్లా పెద్ద లిస్టు చెప్పారు కంప్యూటర్ విభాగంలోనే.
అంటే ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో మెయిన్గా ఇప్పుడు సిఎస్సి చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. ఆ తర్వాత IT, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏఐ, ఇటువంటి వాటికి ఎక్కువ డిమాండ్,
మెషిన్ లెర్నింగ్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇట్లాంటి సంబంధించినటువంటి కాంబినేషన్స్ తోటి కొత్త కొత్త కోర్సులు పుట్టుకొచ్చినాయి.
దానికి ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి.
సో దాంట్లో సీటు కావాలంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే కన్వీనర్తో సంబంధం లేదు, మీరు బి కేటగిరీలో వస్తున్నారంటే ఫీజు కాకుండా, అంటే వాళ్ళు ఏమన్నారంటే 4 లక్షల రూపాయలు అన్నారు. నేను మంచిగా బాగానే ఉంది కదా మరి 4 సంవత్సరాలు 4 లక్షలు అంటే 4 సంవత్సరాలు 4 లక్షలు కాదు సార్, అది అడ్మిషన్ డొనేషన్ ఫీజు 4 లక్షలు, మళ్ళీ కన్వీనర్ కోటా ఏదో ఉంటుందో, కన్వీనర్ ఫీజు ఏదో ఉంటుందో ఆ ఫీజు కట్టాల్సిందే అంట.
డొనేషన్ 4 లక్షలు ప్లస్ మళ్ళీ ఇయర్లీ ఫీజు ఎప్పటిలా కట్టుకోవాలి. ఓకే, మినిమం 1,00,000 రూపాయలు అవుతుంది ఇప్పుడు ఎక్కడ చూసినా, ఏ కాలేజీలో చూసినా.
1,20,000 1,30,000 కూడా ఉంది, 1,80,000 వరకు ఉన్నట్టుంది టాప్ కాలేజెస్, మినిమం కాలేజెస్ కూడా.
అదే మినిమం అయితే మామూలు కాలేజీలో చూసినా 1,00,000 రూపాయలు.
అంటే 4 లక్షల రూపాయలు డొనేషన్ కట్టాలంట. అదే టాప్ కాలేజెస్కి వెళ్తే, టాప్ 10 కాలేజెస్ల దగ్గరికి వెళ్తే ఎట్లుంటుంది అనేటువంటిది నాకు స్పష్టంగా కళ్ళ ముందు కనిపించింది.
అదే ఇక్కడ చూడవచ్చు, ఇక ఒక 25 లక్షల వరకు ఇది డొనేషన్ ఏమో బహుశా నేను అనుకుంటా. ఇది డొనేషన్ ఉంటే 25 లక్షలు.
డొనేషన్ అదే.
ఇక మంచి కాలేజీలో మినిమం 1.8 to 2 lakhs వరకు ఉన్నట్టుంది కన్వీనర్ కోట ఫీజు.
ఈడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే హనుమకొండలోనంట, హైదరాబాద్లో కూడా కాదు. సరే హనుమకొండలో టాప్ కాలేజ్ ఉండొచ్చు, కానీ హైదరాబాద్ కాలేజ్కి హనుమకొండ కాలేజ్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎప్పుడు కూడా హైదరాబాద్లో ఉండేటువంటి కాలేజీలకి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఉంటుంది స్టూడెంట్స్.
అవును,
హనుమకొండలోని కాలేజు సిఎస్సి సీటుకు 16 లక్షలు డిమాండ్ చేస్తుందంట.
16 లక్షలు.
అంటే ఏడి పోవాలి?
దీనికి కూడా మళ్ళా కొన్ని కన్సల్టెన్సీలు ఉంటాయి. వీళ్ళు తీసుకుపోయి బ్రోకర్లు దానికి తీసుకుపోయి వాళ్ళ వాళ్ళ కమిషన్ వాళ్ళకు, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు సీట్లు అయిపోతున్నాయి, మా కాలేజీలో సీట్లు అయిపోతున్నాయి, చాలా డిమాండ్ ఉంది, మీ ఇష్టం, తొందరగా వస్తే బుక్ చేసుకుంటుంటాయి, లేకుంటే అయిపోతాయని ఒక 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 రకమైన వాతావరణం క్రియేట్ చేస్తారు.
బ్రోకర్లు ఉంటారు, కన్సల్టెన్సీలు ఉంటారు, అయిపోతాయి.
ఇప్పుడు మామూలుగా ర్యాంక్ వచ్చిన వాళ్ళు అయితే ఓకే, మంచి ర్యాంక్ ఒక 10,000 లోపు ర్యాంక్ వస్తే ఎవరికైనా మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. అబౌట్ 10,000 వస్తే ఖచ్చితంగా మంచి కోర్సు మంచి కాలేజ్ దొరకకపోవచ్చు, 100% దొరకకపోవచ్చు.
అంటే దాన్ని క్రియేట్ కూడా చేస్తున్నారు, మంచి కాలేజ్ అనేటువంటి దాన్ని డిఫైన్ చేస్తున్నారు వాళ్ళే. రెండోది ఏంటంటే ఈ మంచి కోర్స్ అనేది డిఫైన్ చేస్తున్నారు. ఈ కాలేజీలోనే సిఎస్సి సీటు రావాలి నీకు, ఈ కాలేజీలో సిఎస్సి సీట్ వస్తేనే నీకు రేపటి నాడు క్యాంపస్ ప్లేస్మెంట్ లో జాబ్ వస్తుంది. నువ్వు ఇమీడియట్ గా డేటా సైన్స్ మీదనో లేకపోతే మెషిన్ లెర్నింగ్ మీదనో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనో 25 లక్షలు అంటే 4 ఏళ్ల తర్వాత నీ డిజైన్ మొత్తం నీ ఫ్యూచర్ అనేటువంటిది ఆఫర్ లెటర్ కూడా నీ కళ్ళ ముందర ఇట్లా డ్రీమ్ లో చూపిస్తుంటాడు అన్నట్టు.
అవును, అంటే అక్కడ నిజంగా అటువంటి పరిస్థితి ఉంటుందా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది వాళ్ళ
పిల్లలకి తల్లిదండ్రులకి గుండెల గుబులు రేగుతుంటది, నిజంగా ఆ కాలేజీలో సీట్ రాకపోతే
ఒకవేళ ఆ కాలేజీలో సీట్ రాకపోతే మావాడు వెనకబడతాడేమో, మనకి ఫ్యూచర్ ఉండదేమో, వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది వస్తుందేమో అని
ఇంకా పడతాడేమో, ఉండదేమో. రెండోది ఆ కోర్సులో రాకపోతే ఇంకా లైఫ్ మొత్తం అయిపోయిందేమో.
ఇంకా అంతే అన్నట్టు. నిజంగా ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏవైతే చేస్తున్నారో, సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు నిజంగానే సిఎస్సి IT చదివిన వాళ్ళు చేస్తున్నారా? అందరు చేస్తున్నారు కదా.
చాలా మంది ఇప్పుడు నేను కూడా IT ఎంప్లాయీని. సో నేనేడ మహబూబ్ నగర్ దగ్గర జేపీఎన్సీఈ జయప్రకాష్ నారాయణ కాలేజ్ అని ఉంటాయి అనమాట. సో ఆ కాలేజీలో చదివినా. సో ప్రతి దగ్గర నేనేమంటున్నా అంటే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ సరే ఆ రోజు ఈ రోజు వేరే, ఆల్మోస్ట్ మనది 2009 అంటే ఆల్మోస్ట్ 15 years back, almost అట్లాంటి సిచ్యువేషన్ 15 years 16 years back ఉన్నటువంటిది. ఇప్పుడున్నటువంటి హిస్టరీ వేరు, తర్వాత ఇప్పుడున్న కాంపిటీషన్ వేరు. కానీ ఏంటంటే వీళ్ళు ఓ ఆర్టిఫిషియల్ డిమాండ్ క్రియేట్ చేస్తున్నారు.
అవును.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అను, డేటా లెర్నింగ్ అను, సిఎస్ అను, IT అనో చెప్పేసి ఓ ఆర్టిఫిషియల్ డిమాండ్ క్రియేట్ చేసేసి ఇట్లాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తూ 25 లక్షలు. ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి, ఫస్ట్ క్లాస్ నుంచే మనము 1,00,000 రూపాయలు ఫీజు కట్టాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. సరే, మనం 10th వరకు దాదాపు 20-30 లక్షల రూపాయలు అక్కడనే పెడుతుండే. ఆ మధ్య లాస్ట్ ఇయర్ ఓ సర్వే వచ్చింది. ఆ సర్వే చెప్తున్నటువంటి వాస్తవం ఏంటంటే, భారతదేశంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేయాలంటే, ఇంజనీరింగ్ వరకు కంప్లీట్ చేయాలంటే 1.5 కోటి అవుతుందంట. అంటే మామూలు కాలేజ్లో, బేసిక్ కాలేజ్లో.
ఇంకా చూడండి, ఒక మామూలు మధ్యతరగతి మనిషి ఒక్క చిల్డ్రన్ మీద కోటి రూపాయలు కోటిన్నరను ఖర్చు చేసే పరిస్థితుల్లో ఉన్నాడా?
అదే ఎంబీబీఎస్ లాంటివి అయితే 1,75,00,000 నుంచి 2.5 వరకు కూడా పోతుందంట.
అవును,
అంటే ఇద్దరు పిల్లలు ఉంటే 3-4 కోట్ల రూపాయలు మన జీవితాలను అమ్మినా సరే మనం అవి చేయలేని సిచ్యువేషన్లో ఉన్నట్టు. అంటే చదువుని ఏం చేస్తున్నారంటే రోజు రోజుకి కమర్షియలైజ్ చేసేస్తున్నారు. చదువుని ఏం చేస్తున్నారంటే రోజు రోజుకి పైసల పరం చేసేస్తున్నారు. చదువు కొనే స్థాయి నుంచి చదువు కొనే స్థాయి వరకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో దీన్ని నియంత్రించాల్సినటువంటి కాలేజ్ అంటే ఏది గవర్నమెంట్లు కానీ, ఆ గవర్నమెంట్లలో కూడా చట్టాలు చేసేటోళ్ళు కూడా ఈ కాలేజ్ మేనేజ్మెంట్లు. ఇంకా మనం పేర్లు ఎందుకు ఇక్కడ ప్రస్తుతం పేర్లు చెప్పుకోవడానికి అంటే పెద్ద కాలేజీలన్నీ కూడా ఈనాడు మన చట్టసభలో ఉన్న ప్రజా ప్రతినిధుల చేతుల్లో ఉన్నటువంటిది కబంధ హస్తాల్లో ఉన్నాయని చెప్పాలా.
ఇక అందరికీ తెలిసిన విషయం అది కదంతా.
వాళ్ళు ప్రజల గురించి ఇంకెందుకు ఆలోచిస్తారు? ఈ రోజు ఫీజు తగ్గియాలనుకుంటే టాప్ కాలేజెస్ అన్ని వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. లేదనుకుంటే టాప్ కాలేజెస్ మేనేజ్మెంట్స్ గవర్నమెంట్ ను మేనేజ్ చేసే సిచ్యువేషన్ లో ఉంటాయి.
అవును,
అట్లాంటి పరిస్థితుల్లో 25 లక్షల రూపాయలు ఒక ఇంజనీరింగ్ సీట్ కోసము డొనేషన్ తీసుకునే స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్నాయంటే
25 లక్షలు పెట్టుబడి పెట్టి 4 ఏళ్ళు చదివిపించిన తర్వాత పరిస్థితి ఏంది, వానికి జాబ్ వస్తుందా రాదా? నిజంగా అంటే చాలా మంది అదొక దాంట్లో ట్రాన్స్లో పడిపోతున్నారు. ఖచ్చితంగా పెట్టాల్సిందే, అప్పు దేవాలనా లేకుంటే ఇంత ఆస్తి అమ్మాలనా. ఎవరైనా చూడండి, హెల్త్ ఎడ్యుకేషన్ విషయంలో ఎవరు కాంప్రమైజ్ కారు చాలా మంది.
కావట్లేదు.
అవే చాలా మందికి కాసులు కాసులు కురిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక హాస్పిటల్ దందా చూసుకోండి, ఈ ఎడ్యుకేషన్ దందా చూసుకోండి, రెండు అట్లే అయిపోయినాయి. ఎక్కడ అదొక క్రియేట్ చేస్తారు. ఇప్పుడు హాస్పిటల్ అయినా అంతే, కార్పొరేట్ హాస్పిటల్ పోవాలి, అక్కడ పోతేనే మంచి ట్రీట్మెంట్ వస్తుంది అని ఒకటి క్రియేట్ చేసారు.
అదే అవును అవును, అడ్డగోలుగా పోయినామంటే సారు మినిమం అయితే అవుతున్నటువంటి పరిస్థితి.
అక్కడ కూడా అడ్డగోలుగా వసూళ్ళు, మినిమం 5 నూటే పోయి ఒక గంట సేపు ఉంటాం.
అంటే దాంట్లో కొంచెం సంతోషపడాల్సినటువంటి విషయం ఏముందంటే, అంతో ఇంతో అవగాహన ఉన్న వాళ్ళు ఈరోజు ఇన్సూరెన్స్లు తీసుకుంటున్నారు.
అవును,
సో అట్లీస్ట్ 10 లక్షలైనా 15 లక్షలైనా సరే మన సంవత్సరానికి 30-40 వేలు కడితే,
నిజంగా మరి ఎడ్యుకేషన్ కూడా ఒక ఇన్సూరెన్స్ తీసుకురావాలి.
నేను అదే అనాలనుకుంటున్నా
ఎందుకంటే ఒకవేళ మావనికి మంచి ర్యాంక్ వచ్చి దాంట్లో సీట్ వస్తే ఓకే, లేదు అంటే నువ్వు ఇన్సూరెన్స్ కట్టినా నువ్వు ఫీజు కట్టాలి అనేది ఒకటి తీసుకొస్తే
అనేటువంటి సిస్టమ్ రావాలని అనిపిస్తుంది. అయితే ఇక్కడ చూస్తే కూడా రాష్ట్రంలోని పలు ఇంజనీరింగ్ కాలేజీలు మేనేజ్మెంట్ కోటాలో కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ బ్రాంచ్లకు 6 లక్షల నుంచి 18 లక్షల వరకు ఫీజులు వసూలు చేస్తున్నట్టు కొందరు విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారంట.
మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే విద్యార్థుల తల్లిదండ్రులే డిమాండ్ క్రియేట్ చేస్తున్నారు కదా. వాళ్ళు ఎప్పుడైనా డిమాండ్ సప్లై ఉంటుంది, వీళ్ళు డిమాండ్ అదే అంటున్నా.
అంటే డిమాండ్ అంటే ఆ భయాన్ని క్రియేట్ చేయగలుగుతున్నారు.
ఇప్పుడు వీళ్ళు కూడా ఒకటి కావాలి, ఓకే మావాడు ఈ కాలేజీలో చదువుకున్నా ఇంకో కాలేజీలో చదివినా కానీ వస్తుంది అనేది వాళ్ళకు ఒకటి తెలియగలిగితే ఖచ్చితంగా అదైనా తగ్గుతుంది.
అదే
కానీ వాళ్ళు అట్లా లేరు. ఖచ్చితంగా ఆ కాలేజీలోనే సీట్ కావాలి, ఆ బ్రాంచ్లోనే సీట్ కావాలి, అన్నప్పుడు ఆటోమేటిక్గా వాడు అరే 10 మంది వచ్చినప్పుడు ఆడ రెండే సీట్లు ఉన్నప్పుడు వాడు ఖచ్చితంగా డిమాండ్ మీద కూర్చుంటాడు. ఇట్లా అడ్డగోలుగా పెరుగుతూ ఉన్నాయి.
ఇక యాజమాన్యాలకు వరంగా మారిందంట. ఇక ఇంజనీరింగ్ లో 70% వెబ్సైట్ ర్యాంకులు, మిగిలిన 30% మేనేజ్మెంట్ కోటా ద్వారా భర్తీ చేస్తారు. ఈ కోటాలోనే non resident Indian NRI quota కూడా ఇస్తారు. అయితే వెబ్సైట్ ద్వారా భర్తీ చేసే సీట్లన్నీ నిబంధనల ప్రకారం విద్యార్థులకు వచ్చిన ర్యాంకుల ఆధారంగా రిజర్వేషన్లకు అనుగుణంగా నింపుతారు. కానీ మేనేజ్మెంట్ కోటా సీట్లకు మాత్రం కాలేజీ యాజమాన్యాలు భర్తీ చేసుకునేలా ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. ఇదే కాలేజీల యాజమాన్యాలకు వరంగా మారింది. బి కేటగిరీ సీట్లను EAPCET rank, JEE rank, inter మార్కుల ఆధారంగా భర్తీ చేయాలనే నిబంధనలు ఉన్నా సరే, అంటే ఈవెన్ బి కేటగిరీ సీట్లు కూడా నీకు వచ్చినటువంటి ఎప్సెట్ ర్యాంకును, జేఈ ర్యాంక్ ఉంటే జేఈ ర్యాంకును, లేదంటే ఇంటర్ మార్కుల బేసెస్గా అంటే మెరిట్ బేసెస్గానే సీట్లను ఫిల్ చేయాలనేటువంటి నిబంధన కూడా ఉందంట.
దాన్ని ఎవరు పట్టించుకోవట్లేరు.
కానీ పట్టించుకుంటలేరు అన్నటువంటిది. ఇక కొన్ని కాలేజీలు అయితే ముందుగానే అడ్వాన్స్ కింద కొంత అమౌంట్ తీసుకొని ఆ సీట్ను లాక్ చేస్తాం, ఆ సీటును లాక్ చేస్తాం. మొన్న ఆ మధ్య సరే పార్టీలు అవన్నీ పక్కన పెడితే ఓ పార్టీకి చెందినటువంటి ఓ యువనాయకుడు అంట, అంటే ఈడ నాకు ఆ యువనాయకుడిని కూడా పెద్ద తప్పు అయితే అనిపించలేదు. అంటే తను కన్సల్టెంట్ ఉన్నట్టున్నాడు మెడికల్ కాలేజ్కి.
ఓకే.
సో ఈ పేరెంట్ ఏం చేసిండంటే మెడికల్ సీట్ కోసం ఆయన్ని అప్రోచ్ అయ్యారు, నేను పలానా కాలేజీలో సీట్ ఇప్పిస్తాను అంటే. మరి ఆ ఏజెంట్ ఉండొచ్చు, లేదంటే బ్రోకర్ ఉండొచ్చు, లేదంటే కన్సల్టెంట్ ఉండొచ్చు. ఆ కాలేజ్తో ఈయన టైఅప్ ఉన్నట్టుంది. ఈ పేరెంట్ పోయి వీళ్ళని అప్రోచ్ అయినట్టున్నారు. ఈ కాలేజీలో నీ సీట్ కావాలంటే ఇంత అమౌంట్ కట్టి లాక్ చేయాలని చెప్పినట్టున్నారు. ఆ పేరెంట్ 20 లక్షలు కట్టిండంట ఆడ.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఏదో మరి గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చిందేమో, అరే మా సీట్ వచ్చింది అమౌంట్ ఇయ్య అంటే ఆల్రెడీ నువ్వు లాక్ చేస్తున్నావు కదా, ఇయ్యను నేను.
అయిపోయాయి 25 లక్షలు.
అది పోలీస్ కేసు వరకు కూడా పోయినట్టు. సేమ్ ఇక్కడ కూడా అట్లాంటి పరిస్థితి అన్నట్టు. అంటే పలానా తల్లిదండ్రులకి ఎట్లయిందంటే నాకు ఈ కాలేజీలో పేర్లెందుకు కానీ ఈ XYZ కాలేజీలో నాకు సీటు కావాలి అని వీళ్ళు ర్యాంక్కి రాదేమో ఆ సీట్ అని చెప్పేసి ఫస్ట్ ఈ ఏజెంట్ను కాలేజీను అప్రోచ్ అయితే వాళ్ళు మినిమం అంటే నువ్వు అడ్వాన్స్ అయితే ఓ 2 లక్షలు కట్టేసాయి. వీళ్ళ అదృష్టానికో దురదృష్టానికో ఇంకా దీనికంటే మంచి కాలేజీలో సీట్ వచ్చి సార్ నాకు పలానా కాలేజీలో సీట్ వచ్చింది నేను కట్టిన అడ్మిషన్ అంటే ఆల్రెడీ నువ్వు లాక్ చేసుకున్నావు ఆ సీటు, నీకోసం కేటాయించినాం, నీ సోర్స్ ఆపి పెట్టినాం ఇయ్యమని చెప్పేస్తున్నటువంటి సంగతులు కూడా ఇట్లా జరుగుతుంది అన్నటువంటిది. ఇక బి కేటగిరీ సీట్లను ఆన్లైన్ లోనే భర్తీ చేస్తామని ఉన్నత విద్యామండలి ప్రకటించింది. కన్వీనర్ కోటా ఫీజుకి 3 రెట్లు పెంచేలా ఓ నివేదిక రూపొందించి సర్కార్కి సమర్పించింది. దీనిపై ప్రభుత్వం నుంచి అంటే ఏం జరుగుతుందో కూడా చదువు అంటే గవర్నమెంట్ ప్రతిసారి కూడా పోయినసారి విద్యా కమిషన్ అనేటువంటిది ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసినట్టుంది. అది ప్రైమరీ స్కూలా, హయ్యర్ స్కూలా, లేకపోతే ఇంజనీరింగా, అంటే ఫీజులు తల్లిదండ్రులకు రక్తాన్ని పీల్స్తున్నట్టయితే తయారైతే అనిపిస్తుంది.
నిజంగా అంటే ఒక ఇద్దరు ఒక్క కిడ్ను చదివించేదే ఇప్పుడు చాలా కష్టం అయిపోయింది నిజంగా.
ఈ మధ్య మొన్న ఎవరు అన్నట్టు అంటున్నట్టు మనం ఉన్నప్పుడే అనుకుంటా, నాకు ఒక పిల్లాడు అయితే సరిపోతుంది, మీరు నయ్యం ధైర్యం చేసిండ్రు ఇద్దరిద్దరిని అన్నారు అని చెప్పేసి.
ఒక వైపు ఏమో గవర్నమెంట్లు ముగ్గురు పిల్లల్ని కానండి, నలుగురు పిల్లల్ని కానండి అని వాళ్ళు ఏమో ప్రచారం చేస్తారు.
ఉమ్, ఉమ్,
నిజంగా ఇప్పుడు ఒక్క పిల్లగాడినో పిల్లనో చదివించడానికనే ఇప్పుడు ఎంత కష్టమవుతుంది. ఈ ఫీజులు, ఆయనకు వచ్చే జీతం ఎంత, ఈడుండే ఆ ఖర్చులు ఎంత, ఇంటి కిరాయిలు ఏంది, పాల ఖర్చు ఏంది, బియ్యం ఖర్చు ఏంది, ఇవన్నీ పోవంగా వాడు మళ్ళీ పిల్లనో పిల్లగానో చదివిపియాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చదివించి మళ్ళీ నార్మల్గా వాని లైఫ్ లీడ్ చేయాలంటే ఏడవుతుంది?
ఉమ్, ఉమ్.
అంటే గానుగెద్దులాగా కష్టపడి చేసినా కానీ వాడు ఇక వానికి ఏం ఉండదు లైఫ్.
అంటే ఏయ్, ఇట్లా అదే అదే
ఆడొక డబ్బుల యంత్రం లాగా మారి చేసినా కానీ వానికి ఏమీ లేకుండా పోయింది. అటువంటి పరిస్థితి వచ్చింది. మరి దీనికి కారణం ఎవరు? గవర్నమెంట్సా, మనమా అనేది మాత్రం ఆలోచించుకోవాలి. దీని మీద ఖచ్చితంగా దీన్ని ఈ దందా మీద దృష్టి పెట్టి హెల్త్ ఎడ్యుకేషన్ విషయంలో గవర్నమెంట్లు చర్యలు తీసుకోక మాత్రం.
ప్రభుత్వం ఇట్లాంటి వాటి మీద అయితే ఇంకా దారుణం ఏంటంటే ఈ రోజు 25 lakhs ఉంది కదా, గవర్నమెంటే వాళ్ళకి కొన్ని ఇస్తుందంట, అనుమతులు ఇస్తుందంట. నెక్స్ట్ ఇయర్ 10% పెంచుకోవచ్చు అనేటువంటిది.
ఓకే,
ఈవెన్ ప్రైవేట్ స్కూళ్ళకి కూడా అట్లే అయింది.
అవును, ఇయర్లీ 10% పెంచుతామంటారు.
పెంచుతూ అంటే ఆ 10% అనేది 20-30 వేల ఫీజు అయితే 2,000 పెరుగుతుంది. వాళ్ళ ఫీజులే 3-4 లక్షలు ఉన్నప్పుడు వాడు 10% అంటే 30-40 వేల రూపాయలు అంటే సంవత్సరం ఫీజు పెరిగినంత పెరుగుతుంది.
నీకు ఇక్కడ ఇంకోటి ట్విస్ట్ మాధవ్, ఇప్పుడు ఒక 5th class చదువుతున్నది, ఓ అబ్బాయో పాపనో ఎవరో 5th class చదువుతున్నారు.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్.
వాళ్ళకు ఒక 50,000 ఫీజు ఉంది.
అదే అదే
ఆమె ఇప్పుడు 5th class, next 6th class, 6th క్లాస్కి 50,000 ఉండదు కదా, ఆహా 60,000 ఉంటుంది.
55 అవుతుంది, 50, 60,000 అవుతుంది.
ఇదే సంవత్సరము 5th class fee ఏమో 50,000, 6th class fee ఏమో 60,000.
ఆ, ఆ, ఆ,
ఈమె నెక్స్ట్ ఇయర్ 6th క్లాస్కి వస్తుంది.
అదే
అంటే వీళ్ళు పెంచేది 50,000 మీద 5% 10% పెంచారు, 60,000 మీద పెంచుతారు.
దీని మీద పెంచుతారు.
అంటే ఈ 60,000 ఫీజు ఏమవుతుంది? 66,000 అవుతుంది.
66,000 అవుతుంది,
ఈయన ఎంత పెరిగినట్టు ఓవరాల్గా 16,000 రూపాయలు.
16,000 రూపాయలు పెరిగినట్టు.
అంటే 10% అవుతుందో ఎంత అవుతుందో ఒకసారి చూసుకోండి.
ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే స్కూల్ టాపిక్ కూడా వచ్చినాం కాబట్టి చెప్తున్నా, యూనిఫామ్ ప్రతి ఇయర్ మారుస్తారంట వాళ్ళు.
<laughs> ప్రతి
యూనిఫామ్ ప్రతి ఇయర్ మారుస్తారంట. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనలాంటి జీవితాలు ఏం చేస్తాయి, ఏమో కొంచెం ఓ 2-3 డ్రెస్సులు తీసుకున్నాం అనుకో, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది. మన మెంటాలిటీస్ అవి.
అవును
సరే కొంచెం పెద్ద అయినాక మనం ఏం చేస్తామంటే ఇప్పుడే కొంచెం పెద్ద ఉంటే దాన్ని మడత పెట్టించి ఇంకో కుట్టేపిచ్చి వాడుకుంటాం, నెక్స్ట్ ఇయర్కి వస్తుంది.
అవును,
స్కూళ్ళు కూడా చాలా తెలివి ఏం చేస్తున్నారంటే ఇక్కడనో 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 చిన్న స్ట్రిప్ పెడుతున్నారు.
అది ఇయర్.
యూనిఫామ్ మారింది అంటే 4-5 ఏళ్ళ పిల్లలకు కూడా, 5-6 ఏళ్ళు లేదంటే 10 ఏళ్ళ పిల్లలకు కూడా 1500 2000 రూపాయలు అవుతుంది టీ షర్టు పాయింట్.
ఓకే, అవును, ఇక ఇయర్ వేసుకున్నది నెక్స్ట్ ఇయర్ వనికి రాదు.
నెక్స్ట్ ఇయర్ వన్కి రాదు, ఇంకా
యూనిఫామ్స్ వాళ్ళ దగ్గరనే కొనాలి, బుక్స్ వాళ్ళ దగ్గరనే కొనాలి, ఇక ప్రతిదీ.
వాళ్ళ దగ్గరే ఉండాలా.
మళ్ళీ ఇవన్నీ ఉంటాయా, మళ్ళీ ఆ డే ఈ డే, ఇక మళ్ళీ అదొకటి యాక్టివిటీస్.
ఇంకా అవి ఇట్లా అంటే చదువు అనేటువంటిది ఓ దోపిడీ అయిపోయింది మొత్తం, కార్పొరేటు అయిపోయింది. సో ప్రభుత్వాలు ఇంత చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మరి వీళ్ళని ఎందుకు నియంత్రించలేకపోతుంది అన్నటువంటిది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే
ప్రతి ఇయర్ ఈ టైంలో ఈ చర్చ అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే జూన్లో స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి అంటే పేరెంట్స్ గుండెల్లో బాంబులు పడుతుంటాయి ఒక్కొక్కటి.
అంతే కదా, అంతే కదా. జూన్ వస్తుందంటే చాలు ఇద్దరు పిల్లలు ఉంటే సరే మినిమం 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు నీ జేబులో ఉంటే తప్ప లేకపోతే పరుగు పోతుంది.
అవును.
సో ప్రభుత్వాలు మరి చూద్దాం, ఈ సంవత్సరం అయినా సరే విద్యా కమిషన్ వేసినామన్నాం. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ అయితే ఇచ్చిండ్రు. విద్యను ప్రక్షాళన చేస్తాం, విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తాం, ప్రైవేట్ కాలేజీలకు లేదంటే ప్రైవేట్ స్కూళ్ళకి కళ్ళెం వేస్తాం, కట్టడి చేస్తామన్నారు. చూద్దాం మరి ఇట్లే ఫీజులు వీళ్ళు దోసుకుంటారా, మన జీవితాలు ఇట్లే కావాలన్నా.